Welcome to Politikos Media. బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారినట్లు వాతావరణ శాఖ చెబుతోంది. సో అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుత వాతావరణ తాజా పరిస్థితిపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ అల్పపీడనంగా మారిందని చెప్తున్నారు, ఏదైతే ఉపరితల ఆవర్తనం ఉందో, సో దాని ప్రభావం ఏ మేరకు ఉంటుందని?
ఒకటి, నిన్న ఈ ప్రాంతంలో అంటే ఈశాన్య బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న బర్మా ప్రాంతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈరోజు వాయువ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో అల్పపీడనంగా పరిణామం చెందింది. దీనికి అనుబంధంగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది మరియు ఇది నైరుతి దిశకు వంగి ఉన్నది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఒరిస్సా మీదుగా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అయితే నిన్న ఈ ఈశాన్య బంగాళాఖాతం నుంచి ఉత్తర ఒడిస్సా వరకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉన్న ఉపరితల ద్రోణి ఈరోజు క్షీణించింది. ఈ కారణం వలన కూడా రెయిన్ఫాల్ లేదా వర్షపాతం పడే ప్రాంతాల యొక్క విస్తృతి కొంచెం మారింది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తదుపరి ఐదు రోజులు కొన్ని ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో ఈ రెండు రోజులు కొన్ని ప్రాంతాల్లో, తదుపరి ఐదు రోజులు ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. మొదటి ఐదు రోజులు ఉత్తర కోస్తా జిల్లాల్లో ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో మొదటి రెండు రోజులు అటువంటి పరిస్థితి ఉంది. బలమైన స్థిరమైన గాలులు, నైరుతి ఋతుపవన గాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలపై వీచే అవకాశం మొదటి మూడు రోజులు ఉంది. తదుపరి రెండు రోజులు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక అతి ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం జిల్లాలోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇవ్వడం, ఎల్లో అలర్ట్ జారీ చేయటం జరిగింది. ముఖ్యంగా రెండవ రోజు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరిలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ రెండు రోజులు ఆయా ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది.
సార్, కొన్ని జిల్లాలకు ఇప్పటికే మీరు రెడ్ మార్క్ చేసి ఉంచారు, అంటే అవి కొంచెం అంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలు.
ఇక ఇందాక చెప్పినట్లుగా మీకు సిస్టమ్ ఎటువైపు వెళ్తుంది, వాయువ్య దిశలో ఒరిస్సా మీదుగా పయనించే అవకాశం ఉంది. కాబట్టి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మ్యాక్సిమం రెయిన్ఫాల్ ఆ ఏరియాలో కాన్సన్ట్రేట్ లేదా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ బ్లూ ఉన్న ఏరియా ఇరవై సెంటీమీటర్ల కన్నా ఎక్కువ, రెడ్ ఉన్న ఏరియా పది పది నుంచి ఇరవై సెంటీమీటర్లు, గ్రీన్ ఉన్న ఏరియా ఐదు నుంచి పది సెంటీమీటర్ల వర్షపాతం పడే ప్రాంత ఆస్కారం ఉన్న ప్రాంతాలు. కాబట్టి మ్యాక్సిమం కాన్సన్ట్రేషన్ అంతా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో ఉన్నట్లుగా అనిపిస్తుంది. అలాగే extreme parts of Andhra Pradesh, north parts of ఆంధ్రప్రదేశ్లో పది సెంటీమీటర్ల వరకు వర్షపాతం పడే అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం మరియు అల్లూరి సీతారామరాజులో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏడు సెంటీమీటర్లు లేదా అంతకన్నా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే ఆస్కారం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయటం జరిగింది. ఇక మత్స్యకారులు రాబోయే ఐదు రోజులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మొదటి మూడు రోజులు నలభై నుంచి యాభై, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో కోస్తా తీరం వెంబడి తీరం ఆవల కూడా ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. తదుపరి రెండు రోజులు తీరం ఆవల అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మొదటి ఐదు రోజులు కూడా ఆయా ప్రాంతాల్లో నిర్దేశించిన విధంగా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
అంటే పోర్టులో ఎటువంటి ప్రమాద హెచ్చరికలు ఏమైనా జారీ చేయాలి?
ఇప్పుడున్న పరిస్థితి పోర్టుల మీద ఎటువంటి హెచ్చరికలు జారీ చేయడానికి అవకాశం లేదు. ఇప్పుడున్న పరిస్థితి ప్రకారంగా పోర్టులకి ఎటువంటి సూచనలు, హెచ్చరికలు లేవు.
అంటే విండ్ స్పీడ్ ఎలా ఉండబోతుంది?
మన పోర్టులకు ముఖ్యంగా ఆంధ్ర తీరం వెంబడి ఉన్న పోర్టులు నలభై నుంచి యాభై, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది.
సార్, ఫైనల్గా మొత్తం ఎన్ని జిల్లాలకు మనం అలర్ట్ చూసాం? అంటే మొత్తం, ఎందుకంటే మీరు చెప్పినట్టు ఉత్తరాంధ్ర వరకు భారీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో మొత్తం ఎన్ని రోజుల పాటు ఈ వర్షాలు కురవనున్నాయి, ఎన్ని జిల్లాలకు మనం అలర్ట్ జారీ చేస్తాం?
మామూలుగా మొదటి రెండు రోజులు భారీ వర్షానికి అవకాశం ఈరోజు నాలుగు జిల్లాలకి, రేపు మూడు జిల్లాలకి ఇచ్చాం. మిగతా జిల్లాల్లో సాధారణ వర్షపాతం లేదా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే నిన్న చెప్పుకున్నట్లుగా ఇరవై నాలుగు గంటల్లో గరిష్టంగా రికార్డైన రెయిన్ఫాలు గరివిడి విజయనగరం జిల్లాలో పది సెంటీమీటర్లు, విజయనగరం జిల్లా గంట్యాడలో ఎనిమిది సెంటీమీటర్లు, పార్వతీపురం మన్యం జిఎం వలసలో ఎనిమిది సెంటీమీటర్లు, ఇలాగా భారీ వర్షపాతం ఒక ఐదారు ప్రాంతాల్లో నమోదైంది. ముఖ్యంగా విజయనగరం, పార్వతీపురం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదైంది. మిగతా రెండు మూడు జిల్లాల్లో ఐదు సెంటీమీటర్లకు రమారమి దగ్గరలో వర్షపాతం పడ్డాయి. కాబట్టి మనం ఊహించినట్టుగానే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో క్షేత్రీయ విస్తృతి పరంగా అధిక ప్రాంతాలలో ఇవి తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పలు ప్రాంతాల్లో నమోదైంది.
Thank you sir. అయితే రానున్న ఐదు రోజుల పాటు ఏపీలోని ముఖ్యంగా విజయనగరం, పార్వతీపురం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే ప్రస్తుతానికైతే మత్స్యకారులకు అలర్ట్లు కూడా జారీ చేశామని, తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.